హరి ఓం. శ్రీ రమణ భాషణలు చెప్పుకుంటున్నాం మనం. శ్రీ రమణ భాషణంలో ఐదు వందల పద్నాలుగోది.
హ్మ్.
ఆశ్రమవాసిగా ఉన్న మా కైవర్ అను భక్తుడు స్విట్జర్లాండులోని ఒక గురువు తనకి ఆవహ తన్ని ఆహ్వానిస్తున్నాడని, తాను అక్కడికి వెళ్ళవచ్చునా అని శ్రీ భగవాన్ని అడిగారు.
హ్మ్.
ఆశ్రమవాసిగా ఉన్నారా కైవర్ గారు? ఆయన స్విట్జ స్విట్జర్లాండ్ లో ఉన్న ఒక గురువు నువ్వు నా దగ్గరికి రావయ్యా అని ఆహ్వానిస్తున్నాడండి, నేను అక్కడికి వెళ్ళనా అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు శ్రీ భగవాన్ ఇలా చెప్పారు. మహర్షుల వారు అంటున్నారు, ఒకానొక శక్తి అతనిని ఇక్కడికి తీసుకొచ్చింది,
హ్మ్.
అదే శక్తి అతనిని ఆ యూరప్కు తీసుకెళ్తోంది.
హ్మ్.
ఆయన వస్తున్నాడా వెళుతున్నాడా, ఆ శక్తి ఇక్కడికి తీసుకొచ్చింది, మళ్ళీ ఆ శక్తి అక్కడికి తీసుకెళ్తోంది.
హ్మ్.
ఈ ప్రపంచం కేవలం మనోకల్పితమని, ఆ మనస్సు ఆత్మలోనే ఉందని అతడు ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటే చాలు.
అది.
ఈ ప్రపంచమంతా నీ మనసులో ఉన్న కల్పనేను,
హ్మ్.
ఆ మనసు ఆత్మ నీ ఆత్మలోనే ఉంది అని అతడు ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటే చాలు. ఇక్కడున్నావా అక్కడున్నావా అన్నది లేదు, ప్రపంచమంతా నీ మనసులో ఉంది.
హ్మ్.
ఆ మనసు నీ ఆత్మస్వరూపంలోనే ఉంది. నన్ను విడిచి ఏదీ లేదు. నన్ను విడిచి భారతదేశంలో తిరువణ్ణామలైలో రమణాశ్రమము, స్విట్జర్లాండ్ అది ఎవరో స్వామివారి ఆశ్రమము, ఇవన్నీ కూడా ప్రపంచంలోనివి.
హ్మ్.
ఈ ప్రపంచం నా మనసులోనిది, నా మనసు నాది,
హ్మ్. హ్మ్.
అంతా నాలోనే ఉంది అని తాను సదా గుర్తు పెట్టుకోమని చెప్పండి అతనికి. శరీరం ఎక్కడికి పోయినా మనస్సు ఆధీనంలో ఉంటే చాలు. మనస్సు నీది కదూ,
అవును.
కాబట్టి శరీరం కదులుతూ ఉంది కానీ ఆత్మ కదలదు. అంతా ఉన్నదే ఆత్మ. ప్రపంచం ఆ ఆత్మలోనే ఉంది. ఆత్మని విడిచి ప్రపంచం లేదు. మనస్సే కదులుతూ ఉంటుంది అటు ఇటును.
హ్మ్.
ఆ కదులుతున్న మనసు ఎవరిది అంటే ఆత్మస్వరూపంలోనిదే.
హ్మ్.
ఆత్మస్వరూపంలోనిదే ఆ మనసు. కాబట్టి మనసును ఆధీనంలో ఉంచుకుంటే సరి, దేశకాలాలే లేనటువంటి అనంతత్వం తానే ఉన్నాను అన్న అనుభవం కలుగుతుంది.
హ్మ్.
శరీరం ఎక్కడున్నా దానివల్ల ఒరిగేదేమీ లేదు, తరిగేదేమీ లేదు. మనస్సు ఆత్మలో ఉంది.
ఆత్మే తిరుగు తిరుగు అక్కడికి ఇక్కడికి, ఈ దేశం ఆ దేశం, ఆ కాలం ఈ కాలము, ఆ సాధన ఈ సాధన తిరిగేది మనస్సే.
హ్మ్.
ఆ మనస్సు ఆత్మలోనే ఉంది కనుక ఆ ఆ మనస్సును అధీనంలో ఉంచుకుంటే చాలు.
హ్మ్.
కలుగు కదులుతున్నది శరీరమే కానీ ఆత్మ కాదు. ఈ సమస్త ప్రపంచము ఆత్మలోనే ఉంది. ఆత్మ అంటే ఎవరో కాదు, నేను
నేను.
అంటే నాలోనే. నేను అని మళ్ళీ ఒక రెండు అక్షరాలు కాదు, ఎవరి మటుకు వాళ్ళు నాలోనే
అవు అవునమ్మా.
మనసు ఉంది, నాలోనే మనసు ఉంది,
హ్మ్.
ఆ మనస్సులో లోకముంది.
హ్మ్.
అవునా?
ఆ! అవునమ్మా.
ఆ మనసులో ఉన్న లోకం వెలుపల ఉన్నట్లు తోపింపచేస్తూ అది ఉంది ఇది ఉందని ఊరికే ఊహాగానాలతో తిరుగుతూ ఉంటుంది మనసు.
హ్మ్.
కాబట్టి దాన్ని ఆధీనంలో ఉంచుకుంటే మనసు చాంచల్యాలు ఆగిపోతాయి.
హ్మ్.
ఎప్పుడు మనసు చలించలేదు అప్పుడు ఉన్నది అనంతమైన ఆత్మస్వరూపమే కదా. మనోచాంచల్యం ఆగిపోతూ ఉంటే దానిలో ఉన్నటువంటి వాసనలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ శుద్ధ మనసు ఆత్మస్వరూపమై హద్దులు పరిమితులు అవధులు లేని అనంతత్వమే తానుగా తను తాను పొందగలుగుతాడు.
ప్రకా హుహు. హ్మ్.
దాన్ని అందిస్తున్నారు శ్రీ రమణ భగవాన్ వారు. ఓం శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఏడో పదిహేడో తారీఖు,
హ్మ్.
భాషణలు ఐదు వందల పదిహేను. ఈరోజు కూడా చాడ్విక్ నిన్న చేసిన వివరణలో ఆవరణ విచ్ఛేదం వల్ల కారణ శరీరం నాశనం కలుగుతుంది అన్నారు. నిన్న మీరు చెప్పిన వివరణల్లో ఆవరణ తొలగిపోతే కారణ శరీరం నశించిపోతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
అంతవరకు అర్థమైంది. కానీ స్థూల శరీర పతనం కూడా భావించేది ఎలాగా? లోపల ఆవరణ విక్షేపం అయిపోయింది.
హ్మ్.
నేను నేనెవరో నాకు తెలిసిపోయింది, నేను కానిదేదో నేనెవరో నాకు తెలిసిపోవడమే ఆవరణ విక్షేపం, ఆవరణ ఛేదనం.
హ్మ్. హ్మ్.
అంతవరకు స్పష్టమైంది. కానీ ఈ స్థూల శరీర పతనం కూడా భావించేది ఎలాగా? మరి ఈ స్థూల శరీరం బతికే ఉంది కదా,
ఉమ్.
ఇది కూడా పతనమైపోయింది అని ఎలా భావించాలి? మరి కనిపిస్తుంది కదా
అవునమ్మా.
అని అడిగాడు.
ఉమ్,
ఇప్పుడు మహర్షి అంటాడు, వాసనలు బంధహేతువులని భోగ హేతువులని రెండు రకాలుగా ఉంటాయి ఈ లోకంలో.
ఉమ్,
బంధించే వాసనలు, భోగాల మీద వాసనలు.
ఉమ్,
అవును, అర్థమైందా? బంధించే వాసనలు, భోగాల మీద వాసనలు. కాబట్టి అహంకారాన్ని అధిగమించాడు కనుక జ్ఞానికి సంబంధం కలిగించేది ఏది ఉండదు.
ఉమ్, ఉమ్.
బంధహేతు నశించిపోయింది, బంధించే వాసన లేవుగా.
లేవమ్మా.
బంధహేతు నశించిపోయినందువల్ల ప్రారబ్ధము భోగవాసనగా మాత్రమే నిలుస్తుంది.
ఉమ్,
ప్రారబ్ధం ఉంది,
ఉమ్,
బంధ బంధ కారణం నశించిపోయింది. అయితే శరీరం ఉంది అంటున్నావు కాబట్టి అది ప్రారబ్ధం, అది భోగవాసనగా మాత్రమే నిలుస్తుంది. అది అనుభవించవలసి ఉంది కాబట్టి అనుభవి అనుభవం పూర్తయ్యే వరకు అది నిలబడి ఉంటుంది ఆ శరీరం.
ఉమ్, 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 ఉమ్,
శరీరం సుఖ దుఃఖానం భోగాయ తనముచ్యతే.
ఉమ్,
పంచభూతాలతో తయారైన శరీరం ఎందుకు వచ్చిందంటే సుఖ దుఃఖాది అనుభవాలను అనుభవింప చెయ్యడానికి వచ్చింది.
ఉమ్,
కాబట్టి ఆ అనుభవాలు పూర్తయ్యే వరకు ఆ శరీరం ఉంటుంది.
ఉమ్.
అందుచేతనే సూక్ష్మ శరీరం ఒక్కటే జ్ఞానానంతరము మిగులుతుంది అంటారు. కాబట్టి జ్ఞానం కలిగింది నేనెవరో నాకు తెలిసిపోయింది. ఏది నేను కాదో అది స్పష్టంగా నేను
తెలుసు.
కాని దాన్ని వదిలేయగలుగుతున్నాను.
ఉమ్,
కానీ ఇంకా శరీరం ఉంది, అది ఏ ప్రారబ్ధం కోసం ఏ భోగాలు దానివల్ల పొందవలసి ఉందో, అది ఎందుకు వచ్చిందో అది పూర్తయ్యే వరకు శరీరం పతనం అవ్వదు.
ఉమ్, ఉమ్,
అందుచేత ప్రారబ్ధం భోగవాసనే గనక ప్రారబ్ధం తన ఎందుకు వచ్చిందో, ఇంతకు ముందు దానికి ఉన్నవని నావి నావి అనుకున్నాను.
ఉమ్. ఆ బంధం లేదా?
కానీ దాన్నే కాదని తీసేసిన తర్వాత ఆ భోగాలు ఆ దుఃఖాలు దానివి గాని నావి కావు.
కాదు. ఉమ్,
అందుచేత సూక్ష్మ శరీరం ఒక్కటే జ్ఞానానంతరము మిగులుతుంది అంటారు. జ్ఞానం కలిగిన తర్వాత కూడా శరీరము ఉన్నా స్థూల శరీరము నేనన్న భావన కొంచెం కూడా ఉండదు. దాని సుఖదుఖాది భోగాల మీద ఏ విధమైన ధ్యాస ఉండదు. కానీ సూక్ష్మ శరీరం మాత్రం దీని మీద ఏ భోగము ఏ మమకారము లేనటువంటి శుద్ధ మనస్సుగా ఉంటుంది.
ఉమ్, హ్మ్.
కానీ శుద్ధంగా ఉంది. ఆ శరీరం పట్ల ఏ విధమైన రాగము ద్వేషము, శరీరం వల్ల కనబడుతున్నట్లు కనిపిస్తున్న జగత్తులో దేని మీద రాగము ద్వేషము అహంకారము మమకారము లేని ఒక్క మచ్చ కూడా లేని శుద్ధ మనస్సుగా ఉంటుంది జ్ఞాని.
హ్మ్.
కైవల్యము ప్రకారం జ్ఞానం కలిగిన వెంటనే సంచిత కర్మ నశిస్తుంది.
హ్మ్.
బంధభావన లేనందున ఆగామి కూడా పనిచేయదు.
హ్మ్.
కైవల్యము అంటే ముక్తి.
హ్మ్.
దాని ప్రకారం చెప్పాలంటే నేనెవరో నాకు తెలిసిన తెలిసిన జ్ఞానం కలిగిన వెంటనే గత జన్మల అవేవి నేను కాదుగా. ఆ మూట కూడా నాది అనుకున్నప్పుడు మోస్తాను కానీ నాది కాదనుకున్నప్పుడు నేను మొయ్యను కదమ్మా.
కాదమ్మా. హ్మ్. అవునమ్మా.
రైల్లో వెళ్ళేవాడు అందరి మూటలు నెత్తిన పెట్టుకుంటాడు ఏమిటి?
పెట్టుకోడు.
తన మూటే తన నెత్తిన పెట్టుకుంటాడు.
హ్మ్.
పైగా రైలు సహాయం చేస్తున్నాను అనుకుంటాడు.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
అలా అలాగా కైవల్య ముక్తి ప్రకారం జ్ఞానం కలిగిన వెంటనే సంచిత కర్మ నశిస్తుంది. నేను నాది కాదు అని తెలిసిన వెంటనే గత జన్మపు మూటలన్నీ నశించిపోయాయి, వదిలివేయబడ్డాయి. బంధభావన లేదు కాబట్టి ఆగామి కూడా పనిచేయదు అక్కడ.
హ్మ్. నచ్చింది.
నేను బంధంలో ఉన్నాను అన్నవాడికి కదా రాబోయే బంధిస్తుంది, పనిచేయదు.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
ప్రారబ్ధమేమో భోగంతో పూర్తవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ శరీర ప్రారబ్ధం దీని భోగాలు దీని పూర్తయ్యాక అయిపోతుంది. ఇట్లు ప్రారబ్ధ కాలంలో కాల ప్రారబ్ధము కాలక్రమంలో నశించిపోతుంది. ఈ శరీరం అనుభవించవలసిందంతా అనుభవించిన తర్వాత ప్రారబ్ధం కూడా పోతుంది.
హ్మ్.
క్రమంగా దానిలోనే స్థూల శరీరం కూడా నశించిపోతుంది.
హ్మ్.
కాబట్టి శరీరత్రయము కర్మత్రయము తార్కికుల ఆహ్లాదకారులే గాని వీనిలో ఏవి జ్ఞానికి బంధించవు.
హ్మ్.
శరీరత్రయము కర్మత్రయము తార్కికులకి వివరించి చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి,
హ్మ్.
కానీ అవి ఏవి జ్ఞానిని ఏమీ చెయ్యలేవు. శరీరత్రయం గాని కాలత్రయం గాని జ్ఞానిని ఏమీ చెయ్యలేవు.
హ్మ్.
సాధకుడు తానెవరో కనుక్కోవాలని, దీని సారం అంతా ఏమిటంటే సాధకుడు తానెవరో కనుక్కోవాలి అనే ఈ బోధ.
హ్మ్.
తానెవరో తెలిసిందా సమస్తము ఈ బోధలు, ఈ శాస్త్రాలు, ఈ జగత్తులు, ఈ సృష్టిలు, ఈ శరీరాన్ని అన్ని అన్ని తానెవరో తాను తెలుసుకోవడంతో అవి రాలి పడిపోతాయి.
హ్మ్. హ్మ్.
పైన చెప్పిన వివాదాల్లో వానికి మక్కువ ఉండదు. పైన తార్కికులు మాట్లాడుతున్న మాటల మీద ఇంకేమీ మక్కువ ఉండదు. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు, అలాగే కర్మత్రయాలు, ఇటువంటి వాటి మీదిక శాస్త్రాల మీద చెప్పిన బోధల్లో వివాదాల్లో ఏ మక్కువ ఉండదు. ఏముందని దాని గురించి ఎంత గురించి ఎంత చెప్పుకున్నా తానెవరో తాను తెలియని వాడు చేసే వ్యాఖ్యానాలు తప్ప తెలిసిన వాడికి ఆ వ్యాఖ్యానాలతో పనే లేదు.
హ్మ్. అవునమ్మా.
అందుచేత సాధకుడైన నువ్వు నువ్వెవరో నువ్వు కనుక్కో, ఆత్మను దర్శించి శాంతిగా ఉండు, అంతే.
హ్మ్.
నువ్వెవరో నీకు తెలిసిన తర్వాత నిజంగా నువ్వెవరో నీకు తెలిస్తే నీకు అశాంతి అన్నదే లేదు, భయం అన్నలే అన్నదే లేదు, బాధ అన్నదే లేదు, చీకటి వెలుగులన్నవే లేవు, నిద్ర మెలకువలన్నవే లేవు. అవన్నీ శరీరం నేననుకున్నప్పుడు కలుగుతున్నవే. శరీరం నేను కాను, నా స్వరూపము శాశ్వతమైన సచ్చిదానందము అన్నటువంటి బోధ అతడు తెలుసుకుని అది తానై ఉన్నప్పుడు ఇక ఇవి ఏవి లేనే లేవని అతనికి ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఈ వివాదాల్లో కొంచెం కూడా మక్కువ ఉండదు. చంటి పిల్లలు ఆడుకునే ఆటలు సరదాగా చూస్తామే కానీ నిజాలని అనుకుంటామా మనం?
అనుకోమమ్మా.
అలాగే ఈ అజ్ఞానుల మహాపండితులు, మహా వేద విద్వాంసులు, మహా వివేకవంతులు, చక్కటి వాక్పటుత్వం కలిగిన వారు, గొప్ప గొప్ప కళాకారులు, ఎంతమంది ఇంత ఇంత గొప్పవన్నీ ఉన్నాయని దాని గురించి అనేక అనేక వ్యాఖ్యానాలు చేస్తూ, స్తోత్రాలు చేస్తూ, శాస్త్రాలను చక్కగా వివరించి వివరించి చెబుతూ ఎంత గొప్పవారో అని లోకమంతా కూడా ప్రశంసిస్తూ ఉన్న వారందరినీ చూసి జ్ఞాని
హ్మ్. హ్మ్.
పట్టించుకోడు. ఎందుకంటే ఏముంది అక్కడ?
అవునమ్మా. ఏమి హ్మ్.
ఎంత గొప్పదే, ఎంత గొప్పదైనా అతడు ఆత్మ చైతన్య ప్రకాశం వల్ల ఉండగలుగుతున్న వాడే తప్ప తనకు తానే ఉండగలిగిన వాడు కాడు కదా.
కాదమ్మా.
ఆత్మ చైతన్య ప్రకాశం తానే అని ఎప్పుడు తెలుసుకుంటాడో అతడికి ఇవన్నీ కూడా ఒక కలవలే, అలాగే లేకపోతే ఒక తెర మీద బొమ్మ వలె, పిల్లల ఆట వలె కనిపిస్తాయి.
హ్మ్.
అందుకే వాటిలో ఎక్కువ చిక్కుకోడు, చిన్న చిరునవ్వుతో చూస్తూ ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ముందు నువ్వు ఈ వివాదాల జోలికి వెళ్లకుండా నీవెవరివో నువ్వు తెలుసుకో.
హ్మ్.
నీ స్వరూపం నువ్వు దర్శించి నువ్వు హాయిగా శాంతి స్వరూపుడవై ఉన్నావు కనుక శాంతి నువ్వుగా ఉండు అని ఆశీర్వదిస్తున్నారు భగవాన్ రమణుల వారు. కాబట్టి శ్రీ రమణుల యొక్క దివ్య ఆశీర్వాదమును మనము స్వీకరించగలిగాం కాబట్టి మనం కాని దానిలోకి వెళ్లకుండా మనమైన దానిలో నిలిచి ఉండునట్ల శ్రీ భగవాన్ మన అనుగ్రహిస్తున్నారు. హరి ఓం నమః. సెప్టెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. భాషణలు ఐదు వందల పదహారు. ప్రపంచము సత్యము అసత్యము రెండూను అని అద్వైతులే వాదిస్తారు. ప్రపంచము సత్యము అని అంటారు, అసత్యము అని కూడా అంటారు. ఇలాగ అనేవారు అద్వైతులే. కాబట్టి ప్రపంచము సత్యమా లేక మిథ్యా అని ఒక ప్రశ్న. సత్యము అని మీరే అంటున్నారు, అసత్యము అని మీరే అంటున్నారు, ఇంతగా సత్యమా అసత్యమా అని ఒక ప్రశ్న. ప్రపంచము ఆత్మ కంటే వేరుగా ఉంది అని భావిస్తే మిథ్యే. ఆత్మ కంటే వేరుగా తోచిందనుకో అది మిథ్యే, అసత్యమే. అది ఆత్మగా భావిస్తే సత్యము. ఆత్మ సత్యం కాబట్టి ప్రపంచం అంటే ఆత్మ అన్నావనుకో సత్యమే. ప్రపంచం నా చేత తెలియబడుతూ వేరు వేరుగా ఉంది అన్నావంటే అది అసత్యం.
అవును,
నిన్ను విడిచి లేదు గనక.
లేదు.
కాబట్టి ప్రపంచం ఆత్మ కంటే వేరుగా ఉంది అని నువ్వు భావిస్తూ ఉంటే మిథ్యే అని, ప్రపంచం ఆత్మస్వరూపమైన నాకంటే
వేరు కాదు
వేరు కాదు ఆత్మగా భావిస్తే సత్యమేనని శ్రీ భగవాన్ వారు చెప్పారు. ఇప్పుడు ప్రపంచము సత్యమా అసత్యమా అంటే ప్రపంచం నాకంటే వేరుగా కనిపిస్తోంది కాబట్టి అది అసత్యమే, మిథ్యే అని తెలుసుకో. ప్రపంచము ఆత్మగా భావిస్తే, నేనుగా భావిస్తే అది సత్యమే. నువ్వు సత్యం కాబట్టి ప్రపంచము సత్యమే. ప్రపంచం నాకంటే వేరుగా ఉంది అని కనుక నువ్వు భావిస్తే, భావించే నువ్వే అసత్యం కాబట్టి ప్రపంచం కూడా అసత్యమే. కాబట్టి భావించేవాడు వచ్చాడంటే రెండో వాడు వస్తాడు, రెండో వాడు వస్తేనే అనేకత్వం వస్తుంది. ఈ రెండో వాడు స్వయం ఉనికి కలిగిన వాడు కాడు, ఆత్మస్వరూపంలోంచి వచ్చిన చిన్న కిరణం వస్తేనే అనేకత్వంతో కూడిన జగత్తు వచ్చింది. ఈ ప్రపంచము నాకంటే వేరుగా ఉంది అని చూసేవాడు స్వయం సత్తా కలిగిన వాడు కాకపోవడం చేత అతడి వల్ల చూడబడేది కూడా స్వయం సత్తా కలిగింది కాదు గనక మిథ్యే.
అది అవునమ్మా.
అయితే నేనంటూ ప్రత్యేక వ్యక్తిత్వం లేకుండా తాను తానుగా ఉన్నప్పుడు ఒకవేళ ప్రపంచం గోచరించినా అది తనకంటే అన్యంగా గోచరించదు జ్ఞానికి.
హ్మ్.
ఎందుకంటే అమ్మ అన్నిటినీ ప్రకాశించే ప్రకాశింపచేసే ప్రకాశమే తాను అని అతనికి ఖచ్చితంగా తెలుసు.
హ్మ్.
తన్ను తాను ప్రకాశంగానే చూసుకుంటాడు గనక తనలో ప్రకాశించేవన్నీ తానుగానే అతనికి అనుభవంలో ఉంటుంది.
హ్మ్.
ఇది అర్థం కాదు, ఊహించుకోవడమే.
ఆ!
అద్దములో ప్రతిఫించి ప్రతిఫలించేటువంటి దృశ్యాలన్నీ కూడా అద్దము కంటే వేరు కావమ్మా.
కావమ్మా.
మరే అలాగే జ్ఞానం అనేటువంటి అద్దంలో ప్రతిఫలించే ఈ సమస్త నామరూపములు ఆ జ్ఞానం కంటే వేరు కాదు కదా.
హ్మ్. కాదమ్మా.
మరి ఇంకనే
హ్మ్.
నేనుంటే అవన్నీ నాలో ఉన్నాయి అంటే సత్యమే, నేను సత్యం కాబట్టి.
హ్మ్. హ్మ్.
నాకంటే వేరుగా ఉన్నాయి అంటే ఆ వేరుగా ఉన్నట్టు చూడడానికి కూడా ఒకడు కావాలి కాబట్టి ఆ ఒకడే అసత్యం కనుక వాడికి తెలియబడేవి కూడా అసత్యాలు.
అసత్యాలే. హ్మ్.
కాబట్టి మిథ్య బ్రహ్మ, ప్రపంచము సత్యము అసత్యము అని వై ద్వైతులే వాదిస్తారు.
హ్మ్.
ఆ వాదనను భగవాన్ ఈ రకంగా వివరించారు.
హ్మ్.
ప్రపంచము ఆత్మ కంటే వేరుగా ఉంది అని భావిస్తే అది మిథ్యయే.
హ్మ్.
ప్రపంచము ఆత్మగా నేనుగా భావిస్తే అది సత్యమే.
హ్మ్.
ఎవరెవరి అర్హతలను బట్టి మిథ్యగా భావిస్తారో సత్యంగా భావిస్తారో అది వారి సంస్కారాన్ని బట్టి వాసనను బట్టి వారికి అలా అనుభూతి అవుతుంది. తనకంటే వేరుగా ఉన్నట్లు చూస్తే ఆ మిథ్య మిథ్య సత్యం అనిపిస్తే మోహమే, బంధమే.
అంతే.
నాయందే నాకంటే వేరే ఏదీ లేదు, ఉన్నది నేనే నేను భావిస్తే బంధం లేదు కాబట్టి అది మోక్షమే, ఆనందమే.
హ్మ్. హ్మ్.
కాబట్టి విషయాన్ని భగవాన్ బోధిస్తున్న బోధని ఇలాగ గ్రహించినప్పుడు బంధ ముఖ్యతీతం పరం సుఖం విందతి హజీవస్తి దైవిక, బంధముక్తి లేని ఏకైక సద్వస్తువే నేను.
హ్మ్. హ్మ్.
దేశాల్లో భగవాన్ బోధించారు ఆఖరిలో. కాబట్టి ప్రతి భగవాన్ బోధలో ఇటువంటి ప్రశ్నల యొక్క సమాధానాల్లో ఆయన యొక్క ఆత్మస్వరూప ప్రకాశమే గోచరిస్తూ ఉంటుంది.
హ్మ్. అవునమ్మా.
అందుకే భగవాన్ సదా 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 తన జ్ఞాన ప్రకాశంలో మనల్ని కలిపేసుకుంటున్నారు అని ఊహించు తగిన అర్హత మనం సంపాదించుకోవాలి.
అవునమ్మా. సంపాదించుకోవాలమ్మా. ఇంత బోధ విన్న తర్వాత ఇంకా.
హరి హరి ఓం నమః.